నమస్కారం, వార్తలకు స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. జమ్మూ కాశ్మీర్లో వీరమరణం పొందిన తెలుగు జవాన్ మురళీ నాయక్ కి మాజీ ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ ప్రగాఢ సంతాపం. ఉరవకొండ నియోజకవర్గం ఛాయాపురంలో హంద్రీనీవా సుజల స్రవంతి పనులను పరిశీలించిన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు. ఉరవకొండ నియోజకవర్గం ఛాయాపురంలో హంద్రీనీవా సుజల స్రవంతి పనులను పరిశీలించిన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు. ఈ సందర్భంగా ఆయన ప్రసంగించారు.
కానీ ఆర్థిక అసమానతలు పెరుగుతున్నాయి. కొంతమంది జీవన ప్రమాణాలు పెరగడం లేదు. అందుకే నేను ఆలోచిస్తున్నాను, ప్రభుత్వం ఇచ్చే అన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇస్తాం, అభివృద్ధి చేస్తాం. అదే సమయంలో నిరుపేదలు నిరుపేదలుగా ఉండడానికి వీలు లేదు. నిరుపేదలకు అండగా నేనుంటాను. ఎవరైతే ఈ సమాజంలో పది రూపాయలు సంపాదించారో మీరు కూడా ఆలోచించుకోవాలి. సమాజం వల్ల మీరు పైకి వచ్చారు. ఆ సమాజం ఇంకా కూడా ఇబ్బంది పడతా ఉంది. ఒకప్పుడు నేను ఒక పిలుపిచ్చాను, జన్మభూమి జన్మభూమి పిలుస్తుంది రా కదిలి రా అంటే విదేశాల్లో ఉండే వాళ్ళు వచ్చి ఆ ఊర్లో స్కూల్ బిల్డింగ్లు కట్టారు, రోడ్లు వేశారు, కొన్ని పనులు చేశారు, సమాజం కోసం పనులు చేశారు. ఇప్పుడు నేను ఇచ్చే పిలుపు, నీతో సమానంగా పుట్టినవాడు ఇంకా అట్టడుగునున్నాడు, వాడిని ఆదుకునే బాధ్యత నీకుంది, మానవత్వం ఆలోచించమని పిలిపిస్తున్నాను. సమాజం నీకు గౌరవించినప్పుడు, సమాజం వల్ల నువ్వు లాభం పొందినప్పుడు, అవకాశాలు అందిపుచ్చుకొని నువ్వు ముందుకు పోయావు. నేను కూడా ఒక సాధారణ కుటుంబంలో పుట్టాను. మా నాన్న కూడా రైతే. ఆ రోజు నాకు కొన్ని అవకాశాలు వచ్చాయి. అవకాశాలు ఉపయోగించుకొని అంచెలంచెలుగా ఎదిగి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కాగలిగాను. ఈరోజు నేను పది మందికి కాదు, టోటల్ అడ్మినిస్ట్రేషన్ నడిపించే పరిస్థితికి వచ్చాను. ఈరోజు గొప్ప వాళ్ళందరినీ మీరు ఆలోచించండి. ఒక ఎన్టీ రామారావు గారిని, ఒక నరేంద్ర మోడీ గారిని, ఒక అంబేద్కర్ గారిని, ఒక అబ్దుల్ కలాం గారిని, ఒక గాంధీజీని ఆలోచించండి. వీళ్ళు కూడా సామాన్యమైన వ్యక్తులే, వాళ్ళకు అవకాశాలు వచ్చాయి. కానీ ఒక్కొక్కసారి అంబేద్కర్ లాంటి వ్యక్తికి ఆ సమయంలో బరోడా రాజు అండగా నిలబడ్డాడు. చదువుకోవడానికి పన్నెండు రూపాయలు ఇస్తే బాంబేలో చదువుకున్నాడు. లండన్కు పోవాలంటే పన్నెండు డాలర్లు డబ్బులు ఇచ్చాడు. దానివల్ల లండన్లో లా చేశాడు. దానివల్ల రాజ్యాంగాన్ని రాశాడు. ఈ దేశానికి దశ దిశ నిర్దేశించాడు. ఆ సహాయం అతనికి ఎంతో ఉపయోగపడింది. అబ్దుల్ కలాం దేశమే గర్వించదగ్గ లీడర్. ఆయన కూడా ఒక అయ్యంగారైతే దగ్గర చేర్చి ఒక శిష్యుడుగా అన్ని విషయాల్లో అండగా నిలబడ్డాడు. దాంతో ఆయన ఒక పెద్ద వ్యక్తిగా తయారయ్యాడు. నేను అదే చేస్తున్నా. సమాజంలో పైకొచ్చిన పది శాతం ఇది మీ బాధ్యత. మానవతా దృక్పథంతో ఆలోచించండి. ఇంకా కింద స్థాయిలో ఉండే ఇరవై శాతం వాళ్ళకు మనం దత్తత తీసుకుందాం, బాధ్యత తీసుకుందాం, వాళ్ళకు అండగా ఉందాం. వాళ్ళకి ఎప్పటికప్పుడు మంచి ఆలోచనలు ఏదైనా కావాలంటే సరైన సమయంలో సరైన సూచనలు చేసి అవసరమైతే పది రూపాయలు ఖర్చు పెట్టడం. పదో తరగతి చదువుతూ ఉంటారు, ఇద్దరు పిల్లలుంటారు, వాళ్ళు ఒకసారి చదివించలేరు, ఏదో కూలికి పంపించాలనుకుంటారు, వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతాయి. అలాంటి సమయంలో ఆ ఇద్దరి పిల్లల్ని ఇంటర్మీడియట్ చదివించి డిగ్రీ చేపించి మంచి చదువులు చేపిస్తే వాళ్ళ జీవితాలు మారిపోతాయి. ఒకసారి మంచి ఉద్యోగం వస్తే అక్కడి నుంచి ఆ కుటుంబం కుటుంబం మారిపోయే పరిస్థితి వస్తుంది. అందుకే ఈ ప్రయోగం చేశాను. మార్గదర్శి బంగారు కుటుంబాలు. ఈ కుటుంబాలన్నీ కూడా ఇబ్బందులో ఉండే కుటుంబాలే కానీ వాళ్ళకి చేత కాదు కాదు, చేత కాక కాదు, తెలివితేటలు లేక కాదు, వాళ్ళకు అండ లేక, వాళ్ళని ఆదుకునే నాదుడు తగిన సమయంలో లేక వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇది ఒక గేమ్ చేంజర్గా తయారవుతుంది. నేను ఒకటే ఆలోచిస్తున్నాను, ప్రభుత్వం ఇచ్చే కార్యక్రమాలు ఇస్తున్నాయి. రెండు వేల ఇరవై తొమ్మిదికి జీరో పావర్టీ అంటే పేదరికం లేని సమాజాన్ని తయారు చేయడం నా లక్ష్యంగా ఎంపిక చేసుకున్నాను. ఆ తర్వాత అక్కడితో ఆగదు. ఆర్థిక అసమానతలు తగ్గిస్తానే ఉంటాం. పైనుండే పది శాతం, కింద నుండే ఇరవై శాతానికి సలహాలు ఇవ్వండి, సహాయం చేయండి, గైడెన్స్ ఇవ్వండి, అండగా నిలబడండి, చేయూతనివ్వండి, వాళ్ళు కూడా పైకి వస్తారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మొన్న ఉగాది రోజున ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను. చేస్తే బ్రహ్మాండమైన రెస్పాన్స్ వచ్చింది, చాలా మంది ముందుకు వచ్చారు. ఇప్పటికి ఇంకా నేను పూర్తిగా దీన్ని చేయలేదు. ఆగస్టు పదహైదుకి ఈ కార్యక్రమాన్ని పూర్తిగా ఇరవై లక్షల కుటుంబాల్ని బాధ్యత తీసుకునే మార్గదర్శకుల్ని తీసుకొస్తున్నాను. దీనికి అంతా కూడా టెక్నాలజీ వచ్చింది. ఏ రోజుకు ఆ రోజు ఎవరెవరికి ఏం చేశారో నాకు ఒక ఐడియా వస్తుంది. ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం వాళ్ళ యొక్క తలసరి ఆదాయం ఎక్కడుంది, రాబోయే సంవత్సరం తలసరి ఆదాయం ఎట్లా పెరిగింది, వేరే వాళ్ళ ఆదాయం ఎట్లా పెరిగింది, వీళ్ళ ఆదాయం ఎట్లా పెరిగింది, రెండు కూడా అధ్యయనం చేస్తున్నా. ఎవరైతే మార్గదర్శులు బాగా పనిచేస్తారో వాళ్ళని అభినందిస్తా, సన్మానం చేస్తా, గౌరవిస్తా. నేను ఒకటే చెప్తున్నాను, రాష్ట్రంలో ఉండే మార్గదర్శులు అందరికి కూడా, డబ్బులుండే వాళ్ళందరికీ కూడా డబ్బులు కావాలి, సంపద సృష్టించాలి, మీ జీవితాలు బాగుండాలి. అదే సమయంలో మీరు కూడా సంపద మీ ఒక్కరికే ఉండాలి.
మాజీ మంత్రి అంబటి రాంబాబు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
సంతృప్తిపరచడం కోసం సజ్జల రామకృష్ణారెడ్డి గారిని కూడా సిఐడి ఆఫీసుకు పిలిపించి విచారణ చేశాము అనేటువంటి మెహర్బానీ కోసం ఇలాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇది చాలా దురదృష్టకరమని మనవి చేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు. మాటల్లో మాత్రం కోటలు దాటేటటువంటి అభివృద్ధి, అమరావతి గురించి అభివృద్ధి, పోలవరం గురించి అభివృద్ధి మాటల్లో మాత్రమే కనిపిస్తున్నది. కక్ష సాధింపులు బహుశా భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తరువాత ఇంత పెద్ద ఎత్తున ఏ రాష్ట్రంలోనూ జరగనటువంటి అరెస్టులు, కేసులు పెట్టి నిర్బంధించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. నిన్న చాలా ఆశ్చర్యకరమైన అంశం ఏంటంటే, ధనుంజయ రెడ్డి గారని సాక్షి ఎడిటర్ ఉన్నారు. ఆయన కేఎన్ఆర్ మా పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితంగా ఉండే సెక్రటరీ, మనోహర్ అనేటువంటి మా దగ్గర పనిచేసేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆఫీసులో పనిచేసేటటువంటి వ్యక్తి, వీళ్ళింటికి వెళ్ళి సోదాలు చేశారు. దేనికో తెలుసా? ధనుంజయ రెడ్డి గారు, కృష్ణమోహన్ రెడ్డి గారు అక్కడ దాక్కున్నారేమోనని. ఏం నాకు అర్థం కాల, పిచ్చెక్కిందే పోలీసులకు. నాకు ఏదో ఒక విధంగా అల్లరి చెయ్యాలి, ఏదో ఒక విధంగా అపాస్పాలు చెయ్యాలనేటువంటి కుట్రలో భాగంగా పోలీసులను ఆడిస్తున్నారు. పోలీసులు ఆడుతున్నారు, చిన్నపిల్లల ఆటలాగా ఆడుతున్నారు పోలీసులు. మాట్లాడితే ఎంక్వైరీకి పిలవటం, కేసులు ఎవరన్నా అరెస్ట్ చేయంగానే అరెస్టుకు బెయిల్ రాకుండా ఉండేందుకు పోలీస్ కస్టడీకి పిటిషన్ పెట్టడం, ఆ పోలీస్ కస్టడీ కోసం రెండు రోజులు మూడు రోజులు తీసుకోవటం, ఏమీ లేకుండా పిచ్చి ప్రశ్నలు అడగటం, పంపించడం, ఇదంతా ప్లేయింగ్. ఒక రకమైన వికృతమైన ఆట లోకేష్ గారి నాయకత్వంలో జరుగుతుందనేది అందరికీ తెలిసినటువంటి సత్యం. ఇవాళ నిజంగానే మాకు ఇంత బాధలు కూడా, ఇంతమందిని అరెస్ట్ చేస్తున్నా కూడా మాకు ఒక రకమైనటువంటి ధైర్యం వస్తుంది. సమీకరిస్తున్నారు మమ్మల్ని పోలీసు యంత్రాంగము.
చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మా పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులందరినీ సమీకరించేటటువంటి నిద్రపోయే వాళ్ళు కూడా లెగ్గొడుతున్నారు. ఇవాళ గుంటూరుకి మా సజ్జల రామకృష్ణారెడ్డి గారు వస్తుంటే వేలాది మంది తరలి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే ఏంటి, నిద్రపోతున్న వాళ్ళు కూడా కానీ లెగ్గొట్టి అయ్యా సజ్జల రామకృష్ణారెడ్డి గారిని అనవసరంగా తీసుకొస్తున్నారు పోలీస్ స్టేషన్ సిబి సిఐడి ఆఫీస్కి, మీరు వెళ్ళండి అని ఒక పిలుపునిచ్చినట్టుగా కనిపిస్తా ఉంది. ఏమిటి దుర్మార్గం అని అడుగుతా ఉన్నా. చాలా దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలకు ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం లోకేష్ గారి నాయకత్వంలో కక్షపూరితంగా వ్యవహరిస్తుంది. ఎన్ని కేసులండి, ఒకటా రెండా మూడా? కనపడిన వాడి ప్రతి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్గా ఉన్నటువంటి ప్రతి నాయకుడి మీద ఏదో కేసులో పెట్టేటువంటి కార్యక్రమం. లిక్కర్ కేసును కూడా తీసుకొచ్చారు, ఏమీ లేదు దానిలో. దానిలో ఎంతమందిని పెడతారో తెలియదు, ఎంతమందిని అరెస్ట్ చేస్తారో తెలియదు. గందరగోళాలు చేసేటటువంటి పరిస్థితికి వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం పోలీసు యంత్రాంగాన్ని ఉపయోగించుకొని చేస్తున్నటువంటి ఈ దమనకాండని, ఈ కక్ష సాధింపు చర్యల్ని ప్రజలు గమనించాలని మనవి చేస్తున్నా. ప్రభుత్వాలు శాశ్వతం కాదు, ప్రభుత్వాలు శాశ్వతం కాదు. ఇవాళ ఉంటుంది ఈ ప్రభుత్వం, మళ్ళీ ఐదు సంవత్సరాలు ఇంకో ప్రభుత్వం వస్తుంది. మనం చూస్తున్నాం కదా, ఈ ప్రభుత్వమే చిరస్థాయిగా ఉంటుందా? లోకేష్ చంద్రబాబే ఉట్టికట్టుకు ఊరేగుతారా? చంద్రబాబు ఎన్నిసార్లు ఓడిపోలేదు, లోకేష్ ఎన్నిసార్లు ఓడిపోలేదు? నేను ఒకటే మనవి చేస్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఐదు సంవత్సరాలు పరిపాలన చేసిన తర్వాత దురదృష్టవశాత్తు మేము ఓటమి పాలయ్యాం, అపోజిషన్లో ఉన్నాం. అపోజిషన్లో ఉండి మా కార్యక్రమాలు మేము చేస్తున్నటువంటి తరుణంలో మమ్మల్ని కక్ష సాధింపు చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ రకమైనటువంటి ధోరణితో రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా పోలీస్ యంత్రాంగం, నేను మనవి చేస్తున్నా, పోలీస్ వారికి కూడా చాలామంది ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారు, డీజీ ర్యాంక్ వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. మీరు ఏ లోకేష్ చెప్పాడనో ఎవరి మీద పడితే వాళ్ళ మీద కేసులు పెట్టి అనవసరంగా తీసుకువెళ్ళేటటువంటి పరిస్థితి చేయటం, డీజీ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తిని వాళ్ళ అరెస్ట్ చేసి లోపల పెట్టేటువంటి కార్యక్రమానికి ఒక దుష్ట సాంప్రదాయానికి మీరు తావిస్తున్నారు, దుష్ట సాంప్రదాయాలను మీరు సృష్టిస్తున్నారు. ఇదే సాంప్రదాయాలు వచ్చే ప్రభుత్వం కూడా పరిపాలించాలి అనేటువంటి పద్ధతుల్లో మీరు వ్యవహరిస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి అంశంగా నేను భావిస్తున్నాను. అంత డైవర్ట్ చేయటం, అభివృద్ధి జరగట్లేదని అడుగుతారేమోనని కేసులు, సంక్షేమం జరగట్లేదని అడుగుతారని కేసులు, కేసులు పెట్టడం, రోజుకు అరెస్ట్ చేయటం, రోజుకు గందరగోళం చేయటం. ఈనాడులో ఆంధ్రజ్యోతిలో ఫ్రంట్ పేజీలో ఒకే రోజు రకరకాల వార్తలు కరుణాకర్ రెడ్డి గారి మీద, అప్పిరెడ్డి గారి మీద, ఇంకా వాళ్ళ మీద వీళ్ళ మీద, ఎవరి మీద కనపడితే వాళ్ళ మీద, ఎవరు యాక్టివ్గా ఉంటే వాళ్ళ మీద కేసులు పెట్టి అణచాలని ప్రయత్నం చేస్తున్నారు. నేను ఒకటే మనవి చేస్తున్నా, ఎంత అణచాలని ప్రయత్నం చేస్తారో అంత ఉవ్వెత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకు సాగుతుందని కూడా మనవి చేస్తున్నా. నిర్బంధంలో పెట్టాలనుకుంటున్నారు, నిర్బంధాల నుంచి పోరాట పటిమతో ముందుకు వెళతామని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. రాష్ట్రంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలందరికీ మనవి చేస్తున్నా, అధైర్యపడవలసినటువంటి అవసరం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లీగల్ టీమ్స్ అన్ని చోట్ల పనిచేస్తున్నాయి. ఏ చిన్న కేసు పెట్టినా వెంటనే న్యాయస్థానాలకు వెళ్లి పోరాడేటువంటి క్రమం చేస్తున్నాం. ఇవాళ కృష్ణవేణి మరి ఇరవై రెండు రోజుల తర్వాత ఒక మహిళని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. మళ్ళీ ఆమెను ఇన్వెస్టిగేషన్ కోసం మళ్ళీ అడిగారు. మళ్ళీ ఒక కేసు తర్వాత ఇంకో కేసు పెట్టారు. రెండు మూడు కేసులు పెట్టారు. ఇది కొత్త తత్వం. లోపలికి వెళ్ళిన తర్వాత కేసులు పెడతారు, అంతకుముందు కేసులు. నాకు అర్థం కాల. ఈ రకంగా త్రిబుల్ వన్ వేస్తారు. ఈ రకంగా చేసి కృష్ణవేణి గారిని కూడా ఇవాళ నిన్న అనుకుంటారు.
బీజేపీ మహాలా లీడర్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు.
మంది పోయినారు, ఇంకెంతమంది మన తెలంగాణ రాష్ట్రంలో ఈ చొరబడి వచ్చినటువంటి పందికొక్కులని ఎప్పుడు పంపిస్తారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. సరేలే వీళ్ళు ఇట్లనే మాట్లాడుతూ ఉంటారు, నా పనితీరు నేను చేసుకుంటూ పోతామంటే కొట్లాడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రం ఇది. కొట్లాడు ఉద్యమాలు ఇవాళ భారతీయ జనతా పార్టీ కొత్త ఏం కాదు, ఖచ్చితంగా ఉద్యమం చేసే వైపు మమ్మల్ని తీసుకెళ్ళొద్దు. ఇప్పటికైనా ఎవరైతే ఇక్కడ ఉన్నారో, ఎంతమందిని పంపించినాం, ఎంతమంది ఉన్నారు, వాళ్ళని ఎప్పుడు వారం రోజుల, ఐదు రోజుల, ఎన్ని ఎన్ని రోజుల గడువు తీసుకుంటారో వాళ్ళని పంపించాలి. మొట్టమొదట ఎంతమంది ఉన్నారన్న లిస్టు మాత్రం పెట్టాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉంది. మొన్నటికి మొన్న మరి సుజాతలో సుబ్రకలో ఎవరు పడితే వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీ గుండి, ఒక ప్రొఫెసర్స్ గుండి ఇష్టం వచ్చినట్టు పేలుతా ఉంటే కూడా మరి ముఖ్యమంత్రి గారికి ఎందుకు దేశభక్తి ఎందుకు గుర్తుకొస్తలేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. దేశభక్తి గురించి మరి అనేక సార్లు అనేక రంగాలలో అనేక విషయాలలో మాట్లాడినటువంటి మరి రేవంత్ రెడ్డి గారు మరి గతంలో ఎస్ ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో ఇట్లనే ఒక ప్రొఫెసర్ పిచ్చి పిచ్చి వాగుడు వాగితే అక్కడి నుంచి వాళ్ళు సస్పెండ్ చేసిండ్రు. భారతీయ జనతా పార్టీ తరఫున మా డిమాండ్ కూడా ఏంది అంటే, బాధ్యత గల్లా ఉద్యోగాలలో ఒక ప్రొఫెసర్ అంటే గురువు, తల్లిదండ్రుల తర్వాత దేశానికి ఎవరు ప్రధానమంటే ఒక గురువు. మరి ఒక ప్రొఫెసర్ అయ్యుండి ఇష్టం వచ్చినట్టు ఫేస్బుక్లలో సోషల్ మీడియాలలో పెట్టి మళ్ళీ క్షమించండి అని అంటే అంటే ఇక్కడ భారతదేశంలో బతుకుతూ, భారతదేశపు గాలి పీలుస్తూ, భారత గడ్డ మీద ఉంటూ ఒక స్త్రీగా ఆలోచన మర్చిపోయి పహల్గామాలో ఎంతోమంది మహిళల సింధూరం నేలపాలైందని తెలిసి కూడా ఇష్టం వచ్చినటువంటి పేలినటువంటి ఆ శూర్పణఖలు ఎవరైతే ఉన్నారో సుజాతల శూర్పణఖల వాళ్ళ మీద ఖచ్చితంగా సస్పెండ్ చేయాల్సినటువంటి బాధ్యత రేవంత్ రెడ్డికి ఉందని చెప్పి మేము గుర్తు చేస్తా ఉన్నాం. చేయనట్లయితే వారొక్కరే కాదు, ఎవరైతే ఉద్యోగ ప్రభుత్వ ఉద్యోగాల నుండి ఇష్టం వచ్చినట్టు పేలినటువంటి వాళ్ళ మీద మీ చేతులు ఉన్నటువంటి అధికారమే కదా, ఖచ్చితంగా వాళ్ళని సస్పెండ్ చేయాలని చెప్పి మేము పార్టీ తరపు నుంచి, మా బీజేపీ పార్టీ తరపు నుంచి మేము మీకు డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకొక విషయానికి వచ్చినప్పుడు ఏంటంటే, నమస్తే తెలంగాణ పేపర్ మరి నమస్తే తెలంగాణ పేపర్కి సంబంధించి ఒక రాజ్యసభ మెంబర్ది అది. మరి దేశానికి, భారతదేశం తరపున మాట్లాడతారా, పాకిస్తాన్కి ప్రతినిధిగానో, పాకిస్తాన్ అధికార ప్రతినిధిగానో, లేకపోతే ఆ ఉర్దూ భాషలు ఉర్దూ వార్డులు వాడుకుంటా ఇట్లా పేపర్లలో రాయడం దీని బాధ్యత రాజ్యసభ సభ్యుడిది కాదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. దీని బాధ్యత వారే దీనికి వివరణ ఇవ్వాలి. ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి రాతలు రాస్తే మరి తెలంగాణ నమస్తే తెలంగాణ పేపర్ అనేది రాష్ట్రంలో ఎట్లా చలామణి అవుతుందో కూడా మేము చూస్తామని చెప్పి మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఇది రాజకీయ పార్టీల ముచ్చట్లు కాదు. ఇది ఇవాళ రాజకీయ పార్టీ గురించి మేము మాట్లాడట్లేదు. దేశం కోసము, దేశ భద్రత కోసము, దేశంలో ఉన్నటువంటి పౌరుల కోసము, పౌరుల భద్రత కోసం మేము మాట్లాడుతూ ఉంటే మీరు ఇష్టం వచ్చినట్టుగా ఇష్టం వచ్చిన వ్యవహారాలు ఈ రా ఈ దేశంలో చేయడానికి వీలేదు. తెలంగాణ రాష్ట్రంలో అంతకంటే లేదు. తెలంగాణ రాష్ట్రంలో ఉండ ఉండాలన్నా, భారతదేశంలో ఉండాలన్నా వందే మాతరం పాట ఎట్లయితే పాడాలో, వందే మాతరానికి జై ఎట్లయితే కొట్టాలో, మరి మొన్న జరిగినటువంటి యొక్క పెహల్గామాది ప్రతి ఒక్కరి గుండెల్ని మరి పిండేసింది. మరి ఇక్కడ కొందరు దొంగ ముసుగులు వేసుకొని పందుకొక్కుల్లాగా విషపు విత్తనాలకు, విషపు పురుగులకు పుట్టినటువంటి విత్తనాలలాగా ప్రవర్తన నిజంగా అసహ్యం వేస్తూ ఉంది. ఇటువంటి వాళ్ళు మన దేశంలో ఉన్నారు కాబట్టే ఇంకా ఇన్ని బాధలు మనకు ఉంటున్నాయని. స్వతంత్ర భారతదేశంలో దరిద్రం ఎక్కడుందిరా నాయన అంటే ఇలాంటి దేడి దిమాకు, సగం దిమాకు ఉన్నోళ్ళ వల్లనే దేశానికి ఇబ్బంది జరుగుతూ ఉందనేది తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు మాత్రం ఈ విషయంలో ఎవరు ఎంతమంది చొరబడి ఉన్నారు, ఎంతమంది అక్రమంగా ఉన్నారు అనేది వీళ్ళ యొక్క లెక్కలు చెప్పాలి. ఎంతమంది వెళ్ళిండ్రు, ఎంతమంది ఉన్నారు, ఎంతమందిని ఇంకెప్పుడు పంపిస్తారు. అవసరం లేని ఎవరైతే అనవసరమైనటువంటి మాటలు పే పేలుతున్నారో వాళ్ళని సస్పెండ్ ఎప్పుడు చేస్తారు, ఎట్లా చేస్తారు, ఇవన్నీ కూడా ముఖ్యమంత్రికి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవి చేయాల్సిందిగా కోరుతున్నాం. మరి దేశంలో దేశ దేశం యొక్క భద్రత కోసం ఇవాళ చాలామంది పిచ్చి పిచ్చి సినీ యాక్టర్లు కూడా ఏది పడితే అది మొరుగుతూ ఉన్నారు. అసలు అవగాహన లేకపోతే నోరు మూసుకొని ఉండండి. కానీ ఈ దేశంలో ఉండి ఈ దేశం యొక్క ప్రజల దీవెనతో బతుకుతున్నటువంటి వాళ్ళు నీలాపొద్దు, లేకపోతే బార్డర్లో ఉన్నటువంటి ఇండియన్ ఆర్మీలను.
జమ్మూ కాశ్మీర్లో వీరమరణం పొందిన తెలుగు జవాన్ మురళీ నాయక్ కి మాజీ ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ ప్రగాఢ సంతాపం తెలిపారు.
జమ్మూ కాశ్మీర్లో వీరమరణం పొందిన తెలుగు జవాన్ మురళీ నాయక్ గారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సంతాపం. దేశ భద్రత కోసం తన ప్రాణాలను అర్పించి మురళీ నాయక్ గారి త్యాగాన్ని ఈ దేశ ప్రజలు ఎన్నిటికీ మరవరు అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఈ విషాద సమయంలో ఆయన కుటుంబానికి భగవంతుడు శక్తి ధైర్యము ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే భారతదేశం నిన్న రాత్రి ఏదైతే పాకిస్తాన్ పైన దాడి చేసిందో తన శక్తిని ప్రపంచానికి చూపించింది. మన దేశాన్ని విడదీయాలని ప్రయత్నించిన వాళ్ళు ఇప్పుడు వాళ్ళ స్థానం ఏమిటి అని తెలియజేసింది. మనల్ని విడదీయాలని చూసిన పాకిస్తాన్ ఇప్పుడు తన సైన్యంలో, రాజకీయాల్లో, రాష్ట్రాల్లో విడిపోతుంది. వాళ్ళు మన దేశంలో విభేదాలు సృష్టించాలి అని అనుకున్నారు, కానీ ప్రతి భారతీయుడు కూడా మేమందరం ఒకటే అని చెప్పి నిలబడ్డారు. మన సైన్యం ధైర్యంగా, తెలివిగా శత్రువుని ఎక్కడ దెబ్బ కొట్టాలో అక్కడ దెబ్బ కొట్టింది, ధ్వంసం చేసింది. మన జవాన్లు భారతదేశాన్ని కాపాడారు, మన ప్రజలు ప్రాణాల్ని రక్షించారు. భారత్ ఎప్పుడూ తల వంచదు, ఎప్పుడూ వెనకడుగు వేయదు. శాంతి కోరుకుంటది, కానీ అవసరమైతే దిమ్మ తిరిగే బలంతో సమాధానం కూడా చెబుతుంది అని చెప్పి మరొక్కసారి నిరూపి.
తనపై చేస్తున్న ఆరోపణలపై విచారణకు సిద్దమని చీరాల మున్సిపల్ చైర్మన్ జంజనం శ్రీనివాసరావు అన్నారు. శుక్రవారం తన కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
బాపట్ల జిల్లా చీరాల పురపాలక సంఘం చైర్పర్సన్గా రెండు వేల ఇరవై ఒకటి మార్చి పద్దెనిమిది నుంచి చైర్పర్సన్గా కొనసాగుతూ ఉన్నాను. ఈ నెల పద్నాలుగో తేదీన అవిశ్వాస తీర్మానం ఏర్పాటు చేయమని కొంతమంది కౌన్సిలర్స్ కలెక్టర్ గారిని కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా జిల్లా కలెక్టర్ అండ్ డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ గారు నియమ నిబంధనల ప్రకారం ఆర్డీఓ గారి ద్వారా ఈ నెల పద్నాలుగో తేదీ ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకి అవిశ్వాస తీర్మానాన్ని చీరాల పురపాలక సంఘ కౌన్సిలర్లు ఏర్పాటు చేస్తున్నారు. ముందుగా వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. దీనికంటే ముందుగా రాజకీయాల్లో రెండు వేల ఇరవై ఒకటిలో ప్రవేశించి పెద్దలు పూజ్యులు చీరాల శాసనసభ్యులుగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా, తమిళనాడు గవర్నర్గా ఉన్నటువంటి కొణిజేటి రోశయ్య గారు దివంగత నేత ఆధ్వర్యంలో నేను కాంగ్రెస్ పార్టీలో మూడు సంవత్సరాలు పనిచేశాను. రెండు వేల రెండులో చేనేతలు వాడే చిలపనూరుకి nine point two percent excise duty విధించిన సందర్భంలో చురుకైన పాత్ర పోషించి చేనేత కార్మిక సంఘ నాయకులు, జనసమాఖ్య వ్యవస్థాపకులు నా అన్న సమానులు మాచర్ల మోహన్ రావు గారు, అదేవిధంగా చీరాల ప్రాంతంలో ఉండేటువంటి మాస్టర్స్ అందరిని కూడా ఐక్యం చేసి అనేక మంది పెద్దలు కార్మిక సంఘ నాయకులందరితో కూడా కలిసి చేనేత రంగాన్ని బ్రతికించుకోవడం కోసం ఆ రోజున కేంద్ర ప్రభుత్వాన్ని అభ్యర్థించడం జరిగింది. ఆ సందర్భంలో కొణిజేటి రోశయ్య గారి సారథ్యంలో మరి మనకి సిఎస్గా చేసిన సమీర్ శర్మ గారు ఆనాడు చేనేత కమిషనర్గా ఉన్నారు. మొట్టమొదటిగా మమ్మల్ని రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఎనిమిదో తారీఖున సమీర్ శర్మ గారితో మీటింగ్ ఏర్పాటు చేసి రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ఆరు ఏడు తేదీల్లో మరి ఎవరైతే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఉన్నారో సోనియా గాంధీ గారిని బృందాన్ని తీసుకెళ్ళాం. ఆ రోజున మొదలుపెట్టిన ప్రయాణం చేనేత రంగాన్ని బతికించుకోవడం కోసం ప్రజా సమస్యల పట్ల పనిచేద్దామన్న ఉద్దేశంతో ఒక చేనేత కార్మికుడిగా ఉన్న నేను, రాజకీయ కుటుంబంగా మేము అక్షరాలు నేర్చుకుంటూ గురువులేని విద్యగా రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా కాంగ్రెస్ పార్టీలో చురుకైన కార్యకర్తగా పనిచేశాను. తదుపరి పెద్దలు కొణిజేటి రోశయ్య గారు శాసనసభ అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత నేను నా గురుదేవులు పూజ్యులు పెద్దలు దైవ సమానులు కరణం బలరామకృష్ణమూర్తి గారి యొక్క సారథ్యంలో వారి యొక్క శిష్యర్గంలో రామనాయుడు గారు రెండోసారి ఎంపీగా పోటీ చేసిన సందర్భంలో హైదరాబాద్లో నేను తెలుగుదేశం పార్టీలో చేరి అప్పటి నుండి కూడా ప్రస్తుతం నారాయణ కాలేజీ ఉన్నటువంటి నా సొంత ఆస్తిలో తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని స్థాపించి నా చేనేత వ్యాపారం, నా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ నేను సంపాదించినటువంటి డబ్బును కూడా లెక్కించకుండా నేను నమ్ముకున్న సిద్ధాంతానికి పనిచేసిన విషయం చీరాల నియోజకవర్గంలో ప్రజలందరికీ పాత్రికేయులందరికీ తెలుసు. మరి ఆ సందర్భంలో రెండు వేల తొమ్మిదిలో మరి మహానుభావులు మరి ఈనాడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు బలరామకృష్ణమూర్తి గారి సూచన మేరకు చీరాల తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడిగా నాకు అభ్యర్థిగా టికెట్ ఇవ్వడం జరిగింది. అట్ the same time మా అన్నగారు చీరాల శాసనసభ్యులు మరి ఎంఎం కొండయ్య గారు కూడా ఒంగోలు పార్లమెంట్ సభ్యులుగా బలరామకృష్ణమూర్తి గారే బీఫారం ఇప్పించడం జరిగింది. చీరాల శాసనసభ్యులు ఇవాళ ఎక్కడ నుంచి అయినా కొత్త ఏమో కానీ రెండు వేల నాలుగు సంవత్సరం నుంచి గత ఇరవై రెండు సంవత్సరాలుగా మేము అన్నదమ్ములుగా కరణం బలరామకృష్ణమూర్తి గారి శిష్యులుగా నారా చంద్రబాబు గారి నాయకత్వాన్ని మేము పనిచేశాం. తర్వాత ప్రజారాజ్యంలో ఓడిపోయినప్పటికీ కూడా వ్యాపార కారణాల చేత ఆర్థిక ఇబ్బందుల వల్ల నేను రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు స్తబ్దతగా ఉండి నా యొక్క వ్యాపార లావాదేవీలు జరుపుకున్న విషయం అందరికీ తెలుసు. రాష్ట్ర విభజన తర్వాత మరి ఇండిపెండెంట్ గా పోటీ చేసే సందర్భంలో ఆమంచి కృష్ణమోహన్ గారు మరి మా సంఘీయులు గారిని మా మిత్రులు గారిని కూడా సంప్రదించి చైర్పర్సన్ గా జంజనం శ్రీనివాసరావు గారిని పురపాలక సంఘంలో ఐదో వార్డులో పోటీ చేయించండి, నేను శాసనసభ్యులుగా ఉంటాను, ఇద్దరు చీరాల నియోజకవర్గం అభివృద్ధి చేద్దామంటే వారి మాటను విశ్వసించి నేను రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మరి మార్చి పన్నెండవ తేదీన కొత్తపేటలో మా ఇంటికి వచ్చి కృష్ణమోహన్ గారు నన్ను పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. మరి ఆటో గుర్తు మీద ఐదో వార్డులో పోటీ చేస్తే ప్రజలందరూ కూడా ఆశీర్వదించి గెలిపించారు. మరి ఆరు మంది ఆటో గుర్తు మీద గెలిచినప్పటికీ పన్నెండు మంది తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్స్ గెలిచారు, పదిహేను మంది వైసీపీ కౌన్సిలర్స్ గెలిచారు. ఆటో గుర్తు మీద ఆరుగురు ఎవరికి ఓటేస్తే వాళ్లే చైర్మన్. మరి రెండు వేల తొమ్మిదిలో కృష్ణమోహన్తో పాటు సమానంగా నేను తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులుగా పోటీ చేసి నలభై ఏడు ఓట్లు తెచ్చుకొని ఒక బెట్టు తగ్గి ఏదైనా నమ్ముకుంటాం కానీ పనిచేద్దామని బేషజాలకు పోకుండా టీడీపీకి ఇన్ఛార్జిగా ఉండి ఐదో వార్డు కౌన్సిలర్గా గెలిచి ఒక సాధారణమైన కౌన్సిలర్స్ పక్కన బల్ల మీద కూర్చున్నా. నేను ఎందుకని ఆమంచి కృష్ణమోహన్ ఆ రోజు నాకు ఇచ్చిన హామీ మేరకు నా స్థాయి నాయకుడు నా మీద ఓడిపోయినా నన్ను నమ్మి కౌన్సిలర్గా వేశాడని మరి మీరు నిజాయితీగా ఆలోచించలేకపోయారు. నేను నాలుగు సంవత్సరాలు ఉన్నా ఏ రోజు కూడా మీతో కలిసి ప్రయాణం చేశాను తప్ప ప్రెస్ మీట్లో కానీ ఆఫ్ the రికార్డులో కానీ ఆమంచి కృష్ణమోహన్ ఎక్కడో కూడా చిన్న మాట కూడా నేను మాట్లాడలేదు. అది మా పెద్దలు నేర్పిన సంస్కారం, కర్ణంపల్లి కృష్ణమూర్తి గారు నేర్పిన సంస్కారం. కాబట్టి లాస్ట్ ఇయర్లో బతిమలాడితే ఏఎంసీ చైర్మన్గా ఒక సంవత్సర కాలం చేశాను. ఒక సంవత్సర కాలంలో ఎవరి దగ్గరైనా కానీ ఒక రూపాయి డబ్బులు లంచం తీసుకోవడం కానీ చెక్ పోస్టుల్లో కానీ తీసుకుని ఉన్నా లేదో ఈ సమాజానికి తెలుసు. మరి తెలుగుదేశం పార్టీలో ఏఎంసీ చైర్మన్గా ఉండగా మీరు రెండు వేల
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. జమ్మూ కాశ్మీర్లో వీరమరణం పొందిన తెలుగు జవాన్ మురళీ నాయక్ కి మాజీ ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ ప్రగాఢ సంతాపం. ఉరవకొండ నియోజకవర్గం ఛాయాపురంలో హంద్రీనీవా సుజల స్రవంతి పనులను పరిశీలించిన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే వార్తల్లో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.